అందరికీ నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ బై ఫామ్ సో ఫ్రెండ్స్ ఈ రోజు డేట్ అనేది చూసుకుంటే కనుక పదిహేడో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వారం వచ్చేసరికి వాళ్ళ ఆదివారం అండి ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కును వదులుకుంటే మనకి విజయనగరం వచ్చేదో చదువుతాను అలాగే నక్షత్రం పరంగా ఏ ఏరంకోడి ఏ రంగోడి మీద విజిస్ చేస్తుందో చదువుతాను అలాగే జాముల ప్రకారంగా కూడా ఏ ఏరంకోడి ఏ రంగోడి మీద బిజినెస్ చేస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో వీడియోని అక్కడ స్కిప్ అనేది చేయకుండా చిరవరకు చూసి మీకు ఏమంతమైన అర్థం కాలేదు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్ టెలిగ్రామ్ టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఉంది ఉన్న వాళ్ళు వెళ్ళి జాయిన్ అవ్వండి అలాగే వేరే సోషల్ మీడియా అకౌంట్స్ లింకులు కూడా అయితే ఉన్నాయి ఇంటర్స్ట్రెన్ వాళ్ళు వెళ్ళి వాటిని కూడా అయితే ఫాలో అయితే అవ్వండి సో ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ముందుగా మనం నక్షత్రం పరంగా చూసుకుంటే కనుక ఈరోజు మొత్తం మనకి రోహిణి నక్షత్రం అనేది నడుస్తూ ఉంటుందండి దీంట్లో వచ్చేసరికి ఏంటంటే నెమలనేది ఎర్రమైల నల్లమైల మీద కాక అనేది కోడి డాగ ఎరుపుని మించిన కోడి మీద విజిసాయిస్తుంది అనేది ఎర్రగౌడు డాగ కోడి మీద విజించాయిస్తుంది ఇవన్నీ మనకి నక్షత్రం పరంగా గెలిచేవి ఓడేవి ఈరోజు ఈరోజు మొత్తం అయితే మనకి రోహిణి నక్షత్రం అనేది నడుస్తూ ఉండిద్ది సో ఎవరైతే నక్షత్రం పరంగా దెబ్బలాట్ అనేది వేసుకో దెబ్బలాట్ అనేది ఎవరైతే వేసుకుంటారో సో చూసుకొని వేసుకోండి ఈరోజు మొత్తం ఒకటే నక్షత్రం రోహిణి నక్షత్రం అనేది అయితే మనకి నడుస్తూ ఉండింది అండి ఇంకా మనం జాముల ప్రకారంగా గెలిచేవి చూసుకుంటే గనక ఇది మనకు వచ్చేసరికి తొలి జామ్ అండి ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుకు వచ్చేసరికి మనం కోడి ఆగిన కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి చూపులు గెలిచేవి చూసుకుంటే గనక ఈ జామ్లో కోడికాకి కోడి పచ్చకాకి కోడి నెమలి నల్లబొట్ల సేతువ నల్లకట్టు అబ్రాసు నల్ల మైల నల్లకోడి కక్కిరాయి నల్లకట్టు రసంగి కోడి కాకి ఇవన్నీ ఇవనేవి చూపులు గెలుస్తాయి ఓడిపోయి చూసుకుంటే గనక కాకిడాగా కాకి నెమలి నెమలి సేతువ నెమలి అబ్రాసు నెమలి రసంగి నెమ్మలి డాగ నెమలిపింగళ ఎర్ర కక్కిరాయి ఎర్ర మైల ఇవనేవి జాంలో చూపులు అనేవి ఓడిపోతాయండి ఇంకా మనకు వచ్చేసరికి రెండో జాము ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుకు వచ్చేసరికి నెమలి డాగని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక నెమలి డాగ నెమలి మైల నెమలి రసంగి నెమలి సేతువ ఎర్ర నెమలి ఎర్ర ఎర్ర నెమలి కక్కిరాయి ఎర్ర ఎర్ర అబ్బ్రాసు ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి కోడి పింగళ కోడి మైల నల్ల కక్కరాయి నల్ల నెమ్మలి కోడిపోల కోడి కాకిడాక నల్ల బొట్ల సేతువ ఇవనేవి ఈ జాములో చూపులుగానేవి అనేవి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి ఈ రెండో జాములో గెలిచేవి ఓడేవి చూపులకి ఇంకా మూడో జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి కాకి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకి పచ్చకాకి గౌడ్నెమలి నల్లబరల నల్లగట్టు రసంగి నల్లబొట్ల బొట్ల సేతువ నల్ల మైల కాకి పెట్టమారు ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడిడాగ ఎర్రకెరాయి ఎర్ర మైల ఎర్రబొట్ల సేతువ కోడి రసంగి కోడి పింగళ గేరువా గేరువ ఇవనేవి ఈ జాములో చూపులు గనేవి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి మూడో జాములో గెలిచేవి ఓడేవి చూపులకి ఇంకా నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి సాయంకాలం మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుకు వచ్చేసరికి మనం కోడి నెమలి కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది అండి ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి నెమలి సేతువ కోడి నెమలి రసంగి కోడి నెమలి తెల్ల కక్కెరాయి పసింగల అబ్బ్రాసు నెమలి పర్ల తెల్లబొట్టుల ప తెల్ల బొంగల ఇవన్నీ ఈ జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి డాగ కాకి పరల గట్టిగాకి డాగ బింగల నల్ల నెమలి శుద్ధ డాగ నల్ల అబ్రాసు గట్టిగాకి నెమలి ఇవనేవి ఈ జాములో చూపులుగా అనేవి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి నాలుగో జాము ఇంక ఇది వచ్చేసరికి నెక్స్ట్ ఇది ఐదో జాము వెన్నెల పందాలు ఇది ఆకరదండి మూడు ముప్పై ఆరు నుంచి ఆరింటి దాకా అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి డాగపెంగల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండేది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక శుద్ధ డాగపింగళ ఎర్రబొట్ల సేతువ ఎర్రకక్కరాయి ఎర్రమైల ఎరుపును మించిన పర్ల ఎర్రకోడి పచ్చగాకి గోడి కోడిగేరువ ఎర్రపోల ఇవనేవి చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక చూపులకి కోడి కాకి నల్లమైల నెమలి పచ్చకాకి కాకినామలి నల్ల కక్కరాయి నల్లబొట్ల సేతువ నల్ల పచ్చగాకి పచ్చకాకి బొంగల అబ్రాసు ఇవనేవి జాలో చూపులు అనేవి ఓడిపోతాయండి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి రాత్రిపూట పందాల్లో ఇది జాము రాత్రిపూట లెక్క అయితే మొదటి పందాము ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుకు వచ్చేసరికి గౌడు కాకినామలు కనుక వాడుకుంటే ఈ జాములు చూపులు అనేవి బాగా ముసుకు అనేది బాగుండిద్ది ఇంకా చూపులు గెలిచి చూసుకుంటే కనుక సొద్ద కాకి నల్ల కక్కెరాయి నల్ల కాకి నెమలి కాకిచూపు పెంగల కాకిచూపు నెమల మైల ఇవనేవి ఈ జామ్లో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక తెల్లబూర డాగ శుద్ధ డాగ రసంగి డాగ ఓడి రసంగి ఇవనేవి ఈ జామ్లో చూపులు అనేవి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి ఆరోజాములో ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే ఎర్ర నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచి చూసుకుంటే కనుక శుద్ధ డాగ కాకి నెమలి పసింగల కాకి ఎర్ర అబ్రాసు తొమ్మిది వన్ని కాకి నెమలి అబ్బ్రాసు కాకి డాగ ఇవన్నీ చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కోడి కాకి కోడి నల్లకట్టు రసంగి బూడిద రంగు మైల కోడి రసంగి కాకి పింగల నల్లబొట్ల సేతువ ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి ఏడో జాములో చూబులు గెలిచేవి ఓడేవి ఇంకా నెక్స్ట్ జాబ్ పోయేది జాముల ప్రకారంగా ఆఖరి జాము ఎనిమిదో జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి ఏంటంటే నల్లబొట్ల సేతువం కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక పింగళ నెమలి పింగళా కాకి డా పింగళగల కాకి గౌడు నెమలి కాకి నెమలి సేదువ గట్టి కాకి నల్లగట్టు అబ్రాసు నెమలి అబ్రాసు ఇవన్నీ చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డాగ కోడి రసంగి కోడి ఎర్ర మైల కోడి మైల శుద్ద శుద్ధ డాగ మిరప్ప డాగ కోడి ఎర్రకాయ గ్రేవి ఇవనేవి ఈ జాన్లో ట్యూబ్లు అనేవి ఓడిపోతాయి అండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి జాముల ప్రకారంగా గెలిచేవి ఓడేవి ఇప్పుడు వచ్చేసరికి దిక్కు అనేది చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి దక్షిణం నుంచి ఉత్తరం దిశగా వదులుకుంటే మన కోళ్ళకి ఓటం అనేది వచ్చిద్ది అలా కాకుండా ఉత్తరం నుంచి దక్షిణం వైపు వదులుకుంటే మన కోళ్ళకి ఈరోజు విజయం అనేది వచ్చిద్దండి అండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మరి ఇదండి దిక్కు అనేది సో ఈ వీడియో అనేది చివరి వరకు చూసారని చెప్పి అనుకుంటున్నాను ఈ వీడియో అనేది మీకు ఎలా నచ్చిందో నచ్చలేదో కామెంట్ కామెంట్ చేయండి నేను ఎలా చెప్పాను కూడా కామెంట్ చేయండి మీరు సో ఫ్రెండ్స్ ఈ వీడియోని కనుక మన కోళ్ళ మిత్రులందరికీ షేర్ చేయండి మన ఛానల్కి కూడా సబ్స్క్రైబ్ అనేది చేపించండి సో ఫ్రెండ్స్ మరి ఏదండి మళ్ళీ మనం వచ్చేసరికి ఇంకొక వీడియో అయితే అయితే కలుసుకుందాం వీడియోని మాత్రం లైక్ చేయండి షేర్ చేయండి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి